నిరంతర ఆలోచన శక్తి తరంగాలతో మనస్సుని శరీరాన్ని కదిలించడమే జీవితం అనే ప్రయాణంలో ముఖ్యమైన సూత్రం. ఇలాంటి చైతన్యం కనుక లేకపోతే మనస్సులో ఆలోచనలే కాదు, శరీరంలో కండరాలు కూడా మొద్దుబారడానికి ప్రయత్నిస్తాయి. స్వచ్ఛమైన మనస్సుతో పరిస్థితులను ఢీకొట్టాలి అని మీరు మీ మనస్సులో అనుకున్నప్పుడే ఈ విశ్వశక్తి మీ వైపుగా ఆవాహనం జరిగి తీరుతుంది. మీరు మీ శక్తిని నమ్మకుండా బెదిరిపోయి భయపడిపోయి ఒక్క సమస్యకు పారిపోవడానికి ప్రయత్నించినా చాలు, ఇక సమస్యలన్నీ మిమ్మల్ని పారిపోయేలా చేయడానికి పది రకాలుగా మీ మీదకి ఎగబడతాయి. అలా కాకుండా ఒక్క సమస్య మీదనే తెగింపుతో పోరాడాలని ముందుకు వెళ్ళినట్లయితే ఆ తర్వాత ఎదురయ్యే అన్ని రకాల సమస్యలకు మీకు పరిష్కార మార్గాలు ఉన్నాయి అని పూర్తిగా అర్థమైపోతుంది. ఎందుకంటే మనస్సు బలహీనమైనప్పుడు సింహం కూడా పిల్లిలాగా మారుతుంది. మనసు శక్తివంతంగా మారినప్పుడు పిల్లి కూడా సింహంలా మారుతుంది. ఎలాంటి పనిలోనైనా ముందుకు సాగిపోతూ ఆశించిన ఫలితాన్ని రాబట్టుకోవాలి అంటే ఆత్మవిశ్వాసమే మీ యొక్క అసలైన ఆయుధమని గట్టిగా బలంగా నమ్మండి. ఈ ప్రపంచ చరిత్ర మొత్తం కొంతమంది ఆత్మవిశ్వాసం కలిగిన మహావీరుల ద్వారానే తయారైందని గుర్తు చేసుకోండి. ఆత్మవిశ్వాసం లేనప్పుడు ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా ఇతరుల మీదనే సహాయం కోసం చెయ్యి చాపుతూనే ఉంటాడు. ఎంతో మంది మీద ఎన్నో రకాలుగా ఆశలు పెట్టుకొని అనుకున్న సహాయం అందక చివరికి నిరాశ, నిస్పృహ మాత్రమే మిగులుతాయి ఆ వ్యక్తికి. అందుకే మీరు ముందు ఆత్మబలాన్ని, గుండె ధైర్యాన్ని మీకు మీరుగా జ్వలింప చేసుకోవడాన్ని అభ్యాసంగా మొదలుపెట్టండి. అద్భుతమైన ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిలో మనసు, శరీరం ఎల్లప్పుడూ ఆరోగ్యవంతంగానూ ఆహ్లాదకరంగానూ ఉంటాయి అనేది కఠినమైన సత్యం. మీలో అఖండమైన ఆత్మవిశ్వాసం పెరగాలంటే మీరు రెండు లక్షణాల్ని నిరంతరం మీ నుండి దూరంగా తరిమి కొట్టాలి. వీటిలో మొదటిది భయం, రెండవది బద్ధకం. భయాన్ని, బద్ధకాన్ని దగ్గరకు రానివ్వకుండా మీరు కనుక ఉండగలిగితే ఆత్మవిశ్వాసం ఎప్పుడూ మీలో జ్వలిస్తూనే ఉంటుంది, మిమ్మల్ని ముందుకు నడుపుతుంది. జీవితంలో దేన్నైనా కోల్పోయినా పర్వాలేదు, కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకూడదు. మీరు కోల్పోయిన దాన్ని మీకు తిరిగి తెచ్చేలా చేసేది ఈ ఆత్మవిశ్వాసం మాత్రమే. మీలో భయం, బద్ధకం ఉన్నంతకాలం మీలో ఎప్పటికీ ఆత్మవిశ్వాసం అనేది పుట్టనే పుట్టదు. భయాన్ని వదిలితే మీరు ఏదైనా సాధించాలన్న లక్ష్యాన్ని మీలో సృష్టించుకోగలుగుతారు. అలాగే బద్ధకాన్ని వదిలితే లక్ష్యాన్ని ఎలాగైనా సాధించగలను అనే శక్తిని పెంపొందించుకోగలుగుతారు. కనుక భయం, బద్ధకం ఈ రెండిటిని వదలటం వలన లక్ష్యం ఏంటో తెలుస్తుంది, లక్ష్య సాధన యొక్క మార్గాలు తెలుస్తాయి. అందుకే ఒక మనిషి తన లక్ష్యాన్ని ఎంచుకోవాలి అంటే మొట్టమొదటిగా భయాన్ని తరిమికొట్టండి. కొండల్ని సైతం ఢీకొట్టే సంకల్ప బలం, దేన్నైనా ఎదిరించే ఆత్మస్థైర్యం మీ లోపల దాగి ఉన్నాయని గుర్తించండి.
ఈ మాటలను రోజుకి ఒక్కసారైనా గుర్తు చేసుకోండి. అత్యంత శక్తిని, అత్యంత చైతన్యాన్ని కలిగిన ఆత్మబలం మీలో ఉంది కనుకనే నాలుగు రకాల శక్తివంతమైన ఆలోచనలు చేయగలగానే ఆ ఆత్మబలం తరంగాలుగా మారి మీలో ధైర్యాన్ని, శక్తిని ప్రేరేపిస్తుంది. ఈ విధంగా మీలో మీరు శక్తిని సృష్టించుకునే ఆలోచనలు చేసినప్పుడు భయం యొక్క తరంగాలు నశించిపోయి ఆత్మబలం నుండి శక్తివంతమైన ఆలోచనల ద్వారా ధైర్యం యొక్క తరంగాలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఈ ధైర్యం ద్వారా మీకు జీవితంలో ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి అనే తపన అనేది కలుగుతుంది. ఆ తపన ద్వారానే మీరు అనేక రకాల విషయాల నుండి ఏదో ఒక లక్ష్యాన్ని తప్పకుండా ఎంచుకోగలుగుతారు. ఈ విధంగా మీలో ఉన్న భయాన్ని వదలటం వలన లక్ష్యాన్ని స్పష్టంగా చూడటం జరుగుతుంది. ఇక రెండవది బద్ధకం. బద్ధకం అనే శత్రువును దూరంగా పెట్టినప్పుడే లక్ష్యాన్ని సాధించే శక్తి అనేది మీ శరీరంలో ఉద్భవిస్తుంది. బద్ధకాన్ని తరిమి కొట్టడం కోసం ఒక చిన్న పని అయితే చేయటానికి ప్రయత్నించాలి. రోజుకి ఒక్కసారైనా మిమ్మల్ని మీరు మీ మనస్సులో ప్రశ్నించుకోండి. మీ దినచర్యలో మీ లక్ష్య సాధనకు ఎన్ని పనులను వాయిదా వేయకుండా చేశారో అని, ఎన్ని ఆలోచనల్ని లక్ష్యం వైపుగా నడిపించారో అని. లక్ష్య సాధన అనేది ఏదీ లేకపోతే చలనం లేని వస్తువులలాగానే మీ జీవితం కూడా ఉన్న చోటనే ఉండిపోతుంది. మీ సమయం అంతా వ్యర్థంగా మారిపోతుంది. చలనం లేని వస్తువులకు ప్రయత్నం లేని నాకు మధ్య తేడా ఏంటి అని మీ మనస్సుని ప్రశ్నించండి. మీ రోజువారీ జీవితంలో మీ సమయం వ్యర్థంగా పోయిందని ఒక్క క్షణమైనా మీ మనస్సు పశ్చాత్తాపం పడినప్పుడు వెంటనే మీరు కనుక గమనించినట్లయితే ఒక చైతన్య తరంగం అనేది మీ హృదయం నుండి పుట్టుకొస్తుంది. ఆ తర్వాత మీ లక్ష్యాన్ని సాధించేందుకు జీవితం యొక్క అసలైన శక్తిని ప్రయోగించడానికి మీరు మీ లోపల సిద్ధపడిపోతారు. ఇలాంటి సమయంలో మీ యొక్క శక్తి చైతన్యాన్ని లక్ష్య సాధన వైపుగా మళ్లించడానికి కొన్ని ఉపాయాలను పెంచుకోండి. అవేంటంటే, మీ జీవితం యొక్క సంపూర్ణ బాధ్యతను మీరు తీసుకున్నట్టు బలంగా మీ మనసుకు చెప్పుకోండి. మీ జీవితం యొక్క బాధ్యతను పూర్తిగా మీరే మోస్తున్నారు అని మనస్ఫూర్తిగా అంగీకరించండి. ఇలా చేస్తే మీ లోపల వంద శాతం శక్తిని ప్రదర్శించాలన్న తపన, శక్తిని చైతన్యాన్ని ప్రదర్శించి తీరాలి అనే ప్రేరణ స్ఫూర్తి అనేవి తయారవుతాయి. ఈ రకంగా మీ జీవితం యొక్క సంపూర్ణ బాధ్యతను మీరు మోస్తున్నట్లుగా హృదయంలో అనుభూతి కలిగించుకున్నట్లయితే ఇక మనస్సు, మెదడు చైతన్యవంతంగా మారి మీలో ఉండే బద్ధకాన్ని నశింపచేసి చురుకుదనాన్ని, శక్తిని మీలో కలిగింపచేస్తాయి. ఈ రకంగా బద్ధకాన్ని వదలగానే లక్ష్య సాధన యొక్క మార్గాలు, లక్ష్య సాధనకు సంబంధించిన వనరులు అన్నీ కూడా మీ ముందు స్పష్టంగా కదులుతూ ఉంటాయి. ఇలా చేయటం వలన చివరికి వచ్చే ఫలితం ఏంటి అంటే భయం, బద్ధకం అనే ఈ రెండు శత్రువులు దూరంగా మీ నుండి తరిమి కొట్టినప్పుడు ఇక మీ లోపల అసలైన శక్తి, అసలైన చైతన్యం జ్వలిస్తుంది కనుక ఆత్మవిశ్వాసం అనేది వంద శాతం అనేది పెరుగుతుంది.
ఇలా సంపూర్ణమైన ఆత్మవిశ్వాసం నిండినప్పుడు ఒక వ్యక్తి చేసే ప్రతి ఆలోచన ఇంకా ఆ వ్యక్తి వేసే ప్రతి అడుగు విజయవంతంగా లక్ష్యం వైపుగా నడుస్తూ ఉంటాయి. భయం, బద్ధకం అనేవి మీరు వేస్తున్న అడుగులకు అడ్డంకులుగా ఏర్పడే శత్రువులు. మీరు నేలకి ఒరిగిన ప్రతిసారి మనసులో భయాన్ని, ఒంట్లో బద్ధకాన్ని పక్కకు నెట్టి చూడండి. వెయ్యి రెట్లు వేగంతో మళ్ళీ మళ్ళీ బలం పుంజుకుంటూనే ఉంటారు. వెయ్యి రెట్లు వేగంతో ఆత్మస్థైర్యాన్ని నింపుకుంటారు. చివరిగా ఒక్క మాట, మీ ఒంట్లో బద్ధకాన్ని, మీ మనసులో భయాన్ని తీసేసినప్పుడు మాత్రమే విశ్వం అందించే సంకేతాలను కూడా మీరు ధైర్యంగా అందుకుంటూ ఆచరిస్తూ విజయం వైపుగా అడుగులు వేస్తారు. మీ జీవితంలో ఏం కోల్పోయినా వాటిని తిరిగి తెచ్చేది మీ ఆత్మస్థైర్యమే అని గుర్తుంచుకోండి.